వేడి వేడి అన్నంలో ఈ చట్నీ వేసి అలా అలా కలిపి తింటే అద్దరిపోతుంది. సో మరి ఈ చట్నీ రెసిపీ మీకు కూడా కావాలా? అయితే వచ్చేయండి, ఫుల్ వీడియో చూసేద్దాం. హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత. Welcome to YDTV పొరుగింటి పుల్లకూర. ఈ రోజు మన పొరుగింటి పుల్లకూరలో నేను మీకోసం తీసుకొచ్చిన వెరీ వెరీ స్పెషల్, స్పెషల్ కాదండోయ్, స్పైసీ, స్పైసీ కాదండి, ఆసమ్. అంతకు మించి ఎలా చెప్పాలి, చెప్పనండి, చూసేయండి. టమాటో పండుమిర్చి నిల్వ పచ్చడి. ఇంకా ఇది నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అందులో ఈ వెదర్కి ఈ చట్నీ ఆహా అనాల్సిందే. సో మరి ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా? చూడండి, నేను ఒక పావు కేజీ టమాటోస్ తీసుకున్నాను. అందులోకి జస్ట్ ఒక 6 అంటే 6 మిర్చీస్ తీసుకున్నాను. ఇవి ఎక్కువ ఎక్కువ సన్నగా కట్ చేసుకోవడం వల్ల క్వాంటిటీ ఎక్కువ కనిపిస్తుంది, కానీ తక్కువనే తీసుకున్నాను. అండ్ ఒక పెద్ద నిమ్మపండు అంతా చింతపండు, కొంచెం కల్లుప్పు అండ్ కొంచెం కొద్దిగా జీలకర్ర అండ్ అలాగే ఒక 7 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పసుపు అండ్ మెంతి పొడి, ఆయిల్. ఇంతకు మించి ఒక్కటంటే ఒక్క ఇంగ్రీడియంట్ కూడా పట్టదు. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. రాసి పెట్టుకోండి, సారీ వీడియో సేవ్ చేసి పెట్టుకోండి, లైక్ చేయండి. మరి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామా? వచ్చేయండి. పాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే పోసేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇందులోకి మన పండుమిర్చి తీసుకుందాం. పండుమిర్చి ఎప్పుడైనా సరే ఇట్లా కట్ చేసి, పచ్చిమిర్చి అయినా పండుమిర్చి అయినా ఇలా కట్ చేసి తీసుకోవాలండి. లేదంటే మన ఆయిల్ వేడి అయిపోయిన తర్వాత పటపటా పేలి మీద పడుతుంది అనమాట. సో ఇట్లా కట్ చేసుకోవడం వల్ల పండుమిర్చి అనేది పేలదు. పండుమిర్చి వేయించుకున్నప్పుడు అస్సలు మూత పెట్టొద్దండి వేగాలి అని చెప్పి, ఎందుకంటే ఆ మూత యొక్క ఆవిరి వాటర్గా అయిపోయి ఇందులో పడడం వల్ల చట్నీ త్వరగా పాడైపోతుంది. అందుకని ఖచ్చితంగా మూత లేకుండానే వేయించుకోవాలన్నమాట. ఇవి కొంచెం వేగాక ఇందులోకి మనం ఇందాక తీసుకున్న 2 స్పూన్స్ ఆఫ్ జీలకర్ర ఉంది కదా, అదే యాడ్ చేసేసుకుందాం. చక్కగా మగ్గాయి కదా పండుమిర్చి అయితే. ఇప్పుడు ఇందులోకి మనం ఫస్ట్ చూపించిన విధంగా 2 స్పూన్స్ ఆఫ్ జీలకర్ర అయితే యాడ్ చేసేస్తున్నాను. ఒక 1 మినిట్ అలా ఉంచేద్దాం.
ఎస్, ఇవి చూసారా చక్కగా వేగాయి కదా. జీరా కూడా ఆయిల్లో మంచిగా ఆహా స్మెల్ అదిరిపోతుంది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం, వేరే బౌల్లోకి తీసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వేయించుకున్నాం కదా, చల్లారేలోపు టమాటోస్ని ఉడకబెట్టుకుందాం. ఆయిల్లో బాయిల్ చేసుకుందాం. ఈ టమాటోస్లోకి కొంచెం అంటే కొంచెం పసుపు యాడ్ చేసేసా. అండ్ అలాగే ఈ చింతపండులోనే, సారీ టొమాటోస్లోనే మన చింతపండు కూడా చక్కగా మగ్గాలండి. సో నేను ఇది కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక్క 5 to 8 minutes tomatoes చక్కగా గుజ్జుగా ఉడికేదాకా మగ్గించుకుందాం. టమాటోస్ అండ్ చింతపండు చక్కగా మగ్గిపోయాయి చూడండి. అసలు ఇది పొట్టు ఉంటుంది కదా, అది అలా ఆటోమేటిక్గా పీల్ ఆఫ్ అయిపోతుంది. అంత చక్కగా గుజ్జుగా మగ్గాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఈ బౌల్లోకి తీసుకుంటాను. అండ్ అంతకంటే ముందు మన పండుమిర్చి అయితే వేయించుకున్నాం కదా, ఇందులోకి ఈ వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసేస్తున్నాను. అండ్ టేస్ట్కి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని ఇది గ్రైండ్ చేసేసుకొని, then ఇది మంచిగా ఫైన్గా గ్రైండ్ అయింది అనుకున్న తర్వాత ఈ టమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలన్నమాట. అట్లా మొత్తం మంచిగా గ్రైండ్ అయిన తర్వాత లాస్ట్లో ఒక్క హాఫ్ స్పూన్ అంటే చిటికెడు ఇంత ఇంత మెంతి పిండి కూడా యాడ్ చేసుకోవాలి. Then ఇదంతా గ్రైండ్ చేసుకొని ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను. ఎక్కువసేపు వెయిట్ చేయను, వెయిట్ చేయించను, వెయిట్ చేయండి. చూసారా, మన పండుమిర్చి టమాటో నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. స్మెల్ అయితే ఆహా, నోట్లో నీళ్ళు వస్తున్నాయి. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అని ఎగ్జైట్మెంట్తో ఉన్నాను నేను. సో నేను చెప్పిన క్వాంటిటీస్తో మెజర్మెంట్స్తో అన్నీ తీసుకొని టొమాటో పచ్చడి చేసుకోండి. చాలా సింపుల్ అండి. ఇప్పుడు ఎలాగో పండుమిర్చి సీజన్ కాబట్టి మంచిగా టేస్టీ టేస్టీ చట్నీ అయితే కడుపు నిండా తింటారు, ఇంట్లో ఎవరైనా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అండ్ మీరు ట్రై చేసి ఎలా ఉంది టేస్ట్ అనేది మాత్రం నాతో ఖచ్చితంగా షేర్ చేయాలన్నమాట. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్తో నేను మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి YDTV. నేను మీ సంగీత. నేనైతే ఈ చట్నీ ఎంజాయ్ చేస్తాను, మీరు నా వీడియో ఎంజాయ్ చేయండి. వీడియో ఎంజాయ్ చేయడమే కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్. సో దయచేసి నా వీడియోకి నాకు సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం మంచి వీడియోతో, the best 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 వీడియోతో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి YDTV. Bye.